హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఈ రోజు అయితే మా హోమ్ టూర్ చూపిస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడైతే నిన్న నైట్ ఫుల్గా వర్షం పడింది. ఇక మా బావ అయితే చెట్లను చూస్తున్నాడు అనమాట, ఎలా ఉన్నాయి చెట్లని. మా బావకి చిన్నప్పటి నుంచి అయినా సరే చెట్లు అంటే భలే పిచ్చి ఉండేదట. అయితే మేము పంజాబ్ నుంచి ఇంటికి వచ్చాం కదా, ఫస్ట్ మా బావ చెట్లనే చూస్తాడు. పెద్ద నిమ్మ చెట్టు ఉండేదండి, అసలు ఏమైందో తెలీదు. మేము వెళ్ళేటప్పుడైతే ఆ చెట్టు నిండా నిమ్మకాయలే ఉన్నాయి. కానీ చూడండి ఇక్కడ ఎండిపోయి కింద పడి ఉంది కదా, అదే నిమ్మ చెట్టు అయితే చనిపోయింది. ఇక జామ చెట్టు ఉందన్నట్టు దాని పక్కకి, అది చెట్టు చిన్నగానే ఉంది కానీ చెట్టు నిండా జామ పువ్వులే ఉన్నాయి, తొందర కాస్తుంది. ఈ మధ్య హైబ్రిడ్ జామ చెట్లు అని వస్తున్నాయి కదా, ఆ బాపతున్నట్టుంది. అయితే ఆ చెట్టుకు మొత్తం అడవి దొండ చెట్లు అన్నీ పారుకున్నాయి అని చెప్పి ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాడు. ఇక మాకు ఖాళీ ప్లేస్ బాగా ఉంటుందండి ఇంటి చుట్టూ. ఏం చెట్లు పెట్టాలా, కొబ్బరి చెట్లు పెడితే బాగుంటుందా, టేక్ చెట్లు పెడితే బాగుంటుందా అని చెప్పి ఆలోచిస్తున్నాడు అనమాట. ఆల్రెడీ మాకు చేను ఉంటుందన్నమాట, అంటే చేనులు ఉంటాయి కదా, మాకైతే ఉంది. ఆ చేను చుట్టూ టేక్ చెట్లు అయితే పెట్టారనమాట. అవి ఆల్రెడీ చాలా పెద్దగా అయ్యాయి. ఇక మా బావ అయితే ఈ కత్తి తీసుకురా అంటే ఇంట్లోకి వెళ్ళి కత్తి అయితే తీసుకున్నాను. అది కూడా రాజస్థాన్లోనే తెచ్చాడు మా బావ. చాలా బాగుంది కదా. నైట్ వర్షం పడి పొద్దుగాల చూడండి వెదర్ ఎంత బాగుందో. నాకైతే ఇలాంటి క్లైమేట్ అంటే చాలా ఇష్టం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటి ముందు చూడండి, షార్ట్ వీడియోలో చెప్పాను, చూసే ఉంటారు. కరివేపాకు చెట్టు ఎంత బాగుందో కదా. దాని పక్కకే పెద్ద మామిడికాయ చెట్టు కూడా ఉంది. ఇప్పటి వరకైతే కాయలైతే కాయలేదు, నెక్స్ట్ కాస్తుందేమో. ఇక ఇది వచ్చేసి నీళ్ళ కోసం హౌస్ అయితే కట్టించాము. ఇక అట్ట వాష్రూమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇల్లు అనమాట. అయితే ఇల్లు రిపేర్ చేయొచ్చు, కాకపోతే మేము ఎవ్వరం ఉండట్లేము కదా అని చెప్పి ఇక అంత అవసరం అయితే రాలేదు ఇప్పటి వరకు. కానీ చేయించాలి అని చెప్పి ఆలోచిస్తున్నాం. దానికి టైం ఎప్పుడు వస్తుందో మరి. ప్రస్తుతం ఇదైతే మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు కట్టుకున్న ఇల్లు అనమాట. నాలుగు రూమ్లు ఉంటుంది. ముందు అయితే రేకులు, అటు వచ్చేసి స్లాబ్ అనమాట. ఇక అటు లాస్ట్ రూమ్ ఉంది కదా, అందులో అయితే మా సామాన్లు అయితే అరేంజ్ చేసాము. మేము వచ్చినప్పుడల్లా ఇందులోనే ఎక్కువగా ఉంటాము, ఈ రూమ్లోనే. ఇక పిల్లలైతే పడుకున్నారు. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో వీడియో ఏదైనా తీస్తే బాగుండు అని ఆలోచించి జస్ట్ ఇది కొంచెం అయితే షూట్ చేశానన్నమాట. ఇక పైన వచ్చేసి మా బోళ్ళు పెళ్ళికి పెడతారు కదా గిన్నెలన్నీ, అవన్నీ అటకెక్కించేసాము. వాటి యూజ్ అయితే ఫంక్షన్స్ అయితేనే పెద్ద పెద్ద గిన్నెలు వాడతాం కదా. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్, చాలా ఖరాబ్ అయిపోయిందండి. మనం ఇంటి దగ్గర ఉంటే అన్నీ చూసుకుంటాం, కానీ ఇక మనం ఒక కాడ సామాన్లు ఒక కాడ ఉంటే ఎలా చెప్పండి. ఇక ఇది వచ్చేసి రైస్ కుక్కర్ అత్తమ్మదే. ఇక అన్నీ అత్తమ్మ సామాన్లే అనమాట. మా ఇవి ఏది యూజ్ చేసుకోదు, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్గా తనకే ఉన్నాయి కదా. ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా సరే ఆల్రెడీ మా అత్తమ్మ పెద్ద పెద్ద గిన్నెలు ఫస్టే కొని పెట్టిందనమాట. ఫంక్షన్స్ వచ్చినా సరే మా గిన్నెలు ఏం యూజ్ చేయదు. ఇల్లంతా చిందరవందరగానే ఉంటుంది, ఎందుకంటే నేను అనుకోకుండా వీడియో షూట్ చేశాను. అనుకొని తీస్తే బాగుండు కావచ్చు కదా. కానీ ఇక ఏం చేస్తాం ఇక, ఎప్పుడైనా ఇలాగే ఉంటుందని చెప్పి అలాగే షూట్ చేశాను. ఇక మా మామయ్య చూడండి, ఎగ్జాక్ట్గా మా మామయ్య చనిపోయి ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ వచ్చేసి లాస్ట్ రూమ్ అనమాట.
అవుతుంది.
స్టోర్ స్టోర్ రూమ్ లానే ఉంటుంది. ఇక బియ్యము కొన్ని సరుకులు ఏదున్నా సరే ఈ రూమ్లోనే వేసేస్తారు. చూడండి, ఈ గిన్నెలన్నీ మా అత్తమ్మయ్యే. అందుకే నా గిన్నెలు యూజ్ చేసుకునే అవసరం అయితే ఇప్పటివరకు రాలేదు. గిన్నెలు ఉన్నాయి ఎందుకంటే యూజ్ చేసుకోవడానికే కదా, అవసరం వస్తే తీస్తాము కంపల్సరీ.
మాకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం అనమాట. ఫ్రిడ్జ్, కూలరు, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇల్లు కడితే మేబీ మేము అన్నీ సెట్ చేసుకుంటాం కావచ్చు, చూడాలి ఇక ఫ్యూచర్ ఎలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.